తమలపాకులు, మంచి తమలపాకులు తీసుకోండి. తీసుకుని వాటిని ఒక 100 200 కుక్కర్లో గిన్నె పెట్టి వాటర్ పోసి ఆ గిన్నెలో నీళ్లు పోయొద్దు, 1-2 కోతలు అయినివ్వండి. ఈ తమలపాకులు వడులుతాయి. వాటిని మిక్సీలో కొట్టేసి రసం పిండుకోండి. ఈ రసం ఒక గ్లాస్ ఉందనుకోండి, ఒక 4 గ్లాసులు పంచదార పానకం అందులో ఇది కలుపుకుని మళ్ళీ ఉడకబెట్టుకోండి, బూజు ఏం లేకుండా. లేదంటే ఫ్రిడ్జ్లో ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. జాగ్రత్తగా సన్నటి మంట మీద ఈ నీళ్లు ఇరిగేదాకా ఎడగబెట్టుకుంటే మీరు 2-3 సంవత్సరాలైనా ఏమవుతుంది. అది మీరు ఒక 2 చెంచాలు సిరప్ వాటర్లో వేసుకుని మీరు ఉదయం లేచిన తర్వాత టిఫిన్ తిన్నాక ముందర తాగారనుకోండి, అద్భుతమైన మినరల్స్ అందుతాయి బాడీకి. ప్లస్ అందులో కొద్దిగా సాల్ట్ కూడా కలపండి. సపోజ్ ఒక లీటర్ తీసుకున్నారనుకోండి, ఒక 10 గ్రామ్స్ రాక్ సాల్ట్ కలుపుకోండి అందులో. అప్పుడు డీహైడ్రేషన్ అనేది ఉండదు. మోషన్స్ అయ్యి వాళ్ళకి కూడా ఇవ్వచ్చు ఆ డ్రింక్. చాలా బాగా పనిచేస్తుంది. డైజెషన్ పెరుగుతుంది ఇమీడియట్గా. అలాగే పొట్టలో ఉన్న క్రిములు పోతాయి, బ్యాక్టీరియా పోతుంది, ఇటు డయేరియా తగ్గుతుంది. ప్లస్ మినరల్గా కూడా మీకు డీహైడ్రేషన్ రాకుండా మీ శరీరాన్ని అద్భుతంగా కాపాడుతుంది.